Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బుర్జీని ఈ విధంగా ట్రై చేద్దామండి. సూపర్గా కుదురుతుంది. రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. ముందుగా దీనికోసం పన్నీర్ని తీసుకోండి. దాదాపు 200 గ్రాముల దాకా పన్నీర్ని తీసేసుకొని ఇలా ఒక ఫోక్ స్పూన్తో బాగా క్రష్ చేసేసుకోండి. ఇలా క్రష్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్నంతా కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, చిటికెడంతా పసుపు వేసేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయల దాకా వేసేసుకొని వీటిని అన్నిటినీ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా మగ్గిపోయాక దీంట్లోనే 2 టమాటాలను కట్ చేసేసుకొని దీంట్లోకి వేసేసుకోండి. దీంట్లోనే మనం 3 నుంచి 4 పచ్చిమిరపకాయల దాకా చీల్చుకొని వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటినీ కూడా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయాక మనం ఇందాక క్రష్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకున్నాక దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఉప్పు కారం అనేది మనం ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్గా దీంట్లో కొత్తిమీర జల్లేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బుర్జీ ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలైతే భలే ఇష్టపడతారు. అచ్చంగా మనకి ఎగ్ ఫ్రై చేసుకున్నట్టే ఉంటుంది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. ఈ బుర్జీ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.